పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, సైకిల్ గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. దేశ్ కి నేత నరేంద్ర మోదీ నాయకత్వం, దేశ్ కి నేత.
తెలుగుదేశం జనసేన కలిపి చేస్తున్నారు. సైకిల్ కదా అప్పుడు లోకల్ ఎమ్మెల్యే గెలిచి
గలాస్కి వేసాను, గలాస్కి. అప్పుడు ఆయన అదే చిరంజీవి పవన్ కళ్యాణ్.
మనం ఈసారి తెలుగుదేశంతో కలిపి పోటీ చేస్తున్నాం అంటే మనం వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాము, మనం పోటీ చేస్తారు, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు. సైకిల్ ఈసారి అవకాశం ఇవ్వండి. అమ్మా ఏమ్మా మనం అందరూ చెప్పాలని తెలుసు మనందరికీ. ఈసారి అవకాశం ఇవ్వండి. ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపి పోటీ చేస్తున్నారు. మనం పోటీ చేస్తారు, వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, మనం చేస్తున్నాం సపోర్ట్. అందుకని మీరు అందరూ కూడా ఆశీర్వదించి ఈసారి కూడా ముందుకు తీసుకెళ్ళమని అనుకుంటున్నాం.
జై జనసేన.
ఈసారి అందరితో కూడా చర్చ చేయించండి. ఇది మన రాష్ట్రానికి చాలా అవసరం.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. గత 4 రోజుల నుంచి స్థానిక 2వ వార్డులో జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని, అలాగే పార్లమెంట్ అభ్యర్థి శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారిని గెలిపించాలని చెప్పేసి రాజమండ్రి జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ వైసీని గారి ఆధ్వర్యంలో గత 10 రోజుల నుంచి వార్డు ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. 4 రోజుల నుంచి అయితే 2వ వార్డులో ప్రచారం జరుగుతుంది. ఈ 2వ వార్డులో జనసేన నుండి, తెలుగుదేశం నుంచి, బీజేపీ నుంచి కూడా అనేక మంది నాయకులు పాల్గొనడం జరిగింది. వైసీని గారితో ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి విపరీతమైన స్పందన అయితే వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే 2వ వార్డు అనేది జనసేనకు కంచుకోట లాంటిది. దానితో పాటు ఈరోజు బీజేపీ, తెలుగుదేశం పార్టీ యాడ్ అవడంతో ఇది పూర్తి ఉమ్మడి వార్డు కింద, జనసేన ఎన్డీఏ వార్డు కింద తయారైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 50 ఈ రాజమండ్రి సిటీలో ఉన్న 42 వార్డుల్లో కూడా కంటే కూడా ఈ 2వ వార్డు నుంచి భారీ మెజార్టీ, అంటే ఈ వార్డులో అంతా కూడా ఎన్డీఏ సంబంధించిన వ్యక్తులే ఉండటం కూడా ఈ వార్డు యొక్క గొప్పతనం. ఎందుకంటే జనసేన పార్టీ జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు కూడా ఇక్కడ బలమైన నాయకులు ఉన్నారు. దానిలో భాగంగానే ఇక్కడ జనసేన తెలుగుదేశం ఓటింగ్ కూడా ఎక్కువ. అందువలనే ఈ వార్డు నుంచి జనసేన ఎక్కువ ఓటింగ్ శాతం తీసుకొచ్చే విధంగా కూడా జనసేన నాయకులు కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ వార్డు నుంచి విపరీతమైన స్పందన వచ్చి మంచి మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి, పురంధరేశ్వరి గారికి ఇస్తామని చెప్పేసి ఈ వార్డు నుంచి నేను తెలియజేసుకుంటున్నాను.
శ్రీకృష్ణ భగవాన్. మన రాజమండ్రి సిటీ నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారు, అలాగే పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిని శ్రీ దగ్గుబాటి పురంధరేశ్వరి గారి ఎంపీ పార్లమెంటరీ నియోజకవర్గం దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని వారి యొక్క ఓటు అభ్యర్థన కోసం మేము గత 5 రోజులుగా మా అధ్యక్షులు నగర జనసేన అధ్యక్షులు వై శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో 2వ డివిజన్ నుంచి మేమందరం ప్రచారంలో పాల్గొంటున్నామండి. ఇక్కడ ప్రజలైతే కనుక 2వ డివిజన్లో ప్రతిరోజు కూడా మంగళ నీరాజనాలు పలుకుతున్నారు. మేము ఓటు అభ్యర్థన కోసం వెళ్తుంటే తెలుగుదేశం కోసం అలాగే బీజేపీ కోసం సెంట్రల్లోని ఈ ప్రభుత్వాలు మార్చుకోవాలి, స్టేట్ గవర్నమెంట్లో టీడీపీ అలాగే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ రావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే జనసేన తరపు నుంచి ఈ ఎలక్షన్ వరకు కూడా మేము ఇలాగే ఉమ్మడి ప్రచార కార్యక్రమంలో పాల్గొని ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ప్రజల యొక్క ఓటుని మేము అభ్యర్థిస్తూ ఆదిరెడ్డి వాసు గారు ఎంపీ అభ్యర్థిని పురంధరేశ్వరి గారి కోసం గెలుపు కోసం మేము కృషి చేస్తామని చెప్పి ఈ రకంగా మేము తెలియపరుస్తున్నాం. జై జనసేన, జై జై జనసేన.
తమ్ముడు తమ్ముడు సూర్య గారు
అందులో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా. మళ్ళీ ఈయన ఉన్నారు కదా, మన డిపార్ట్మెంట్ గారు ఉన్నారు కదా, మన మధుగా పేరు.
అన్న కొంచెం ఓకే
నమస్తే అండి, నా పేరు ముమ్మిడి నాగరాజు. గత 10 రోజులు బట్టి మేము 10వ వార్డు కంప్లీట్ చేసాము. ప్లస్ 2వ వార్డుకి వచ్చాము. 2వ వార్డులో ఈ మానే దొరబాబు గారు ఆదిబాబు గారి ఆధ్వర్యంలో మొత్తం అంతా తిరిగామండి. ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ప్రతి సందు వదలకుండా ఈ టీం ఎలా ఉందంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ లేదా అన్నట్టు ఉంది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ, టీడీపీ అండ్ జనసేన కలిసి తిరుగుతుంటే ప్రతి ఒక్కరు ఇంటికి మా ఎదురుగుండా వచ్చి ప్రతి ఈ సమస్య ఉంది, ఇక్కడ డ్రైనేజీ లేదండి. ఒక దిక్కునైతే ఒక అమ్మ ఏం చెప్పిందంటే, ఏమండి ఇక్కడ ట్యాప్ ఉంది, ట్యాప్ పక్కన చూడండి ఎన్ని పందులు తిరుగుతున్నాయో ఇలా ఉంది. మన భర్త గారు ఏం చేశారంటే ప్రతి దిక్కున కూడా రోడ్డు మీద హంగులు చేస్తున్నారు. హంగులు చేసి ఇంకా ఆయన చేయవలసిన పనులన్నీ కూడా నేను వృద్ధి చేశాను, అభివృద్ధి చేశానని చెప్తున్నాడు తప్ప ఇక్కడ ఏది లేదు. అంతా కూడా అంబక్కు. మీరు ఏమన్నా చెయ్యాలనుకుంటే ఫస్ట్ మనుషులు ఎక్కడున్నారో, మనుషులు హౌసులు ఎక్కడున్నాయో, రూరల్ మొత్తం టోటల్గా సందులు గొంతులు తిరిగి మీరు టోటల్ అంతా కూడా శుభ్రం చేసి నీట్గా చేసి అప్పుడు రోడ్లు సెట్ చేయండి. రోడ్లు సెట్ చేసి రోడ్ల మధ్యలో డివైడర్ ఎందుకండి? రోడ్లు వెడల్పు చేయరు, డివైడర్లు వేస్తారు, మొక్కలు వేస్తారు. ఏ ప్లేస్ వెళ్ళడానికి ప్లేస్ ఉండదు. గత 15 రోజులు బట్టి 20 రోజులు బట్టి ఏవిఏ రోడ్డు అలాగ చెక్కేసి చెక్కేసి ఆ చెక్కడాన్నే ఉంచారు తప్ప దాన్ని ఇప్పుడు వచ్చి బాగు చేయడం లేదు. ప్రతి రోడ్డు కూడా అదే పరిస్థితి. ఈ రోజున పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అక్కడేమో కలవట్లు కట్ చేసేసి వాళ్ళకేమో ప్లేసులు లేకుండా రోడ్లు అటేపు తిరిగి ఆల్ రౌండ్లు తిరిగి టైం వేస్ట్ చేసుకుని వాళ్ళ కాలేజీలకు వెళ్ళి స్కూళ్ళకి వెళ్ళి ఎగ్జామ్లు రాస్తున్నారు. ఏమండి మీరు చేసేట 5 సంవత్సరాలు బట్టి ఏం చేశారు మీరు? గాడిదలు కాసారా? ఏం తెలియలేదా మీకు? 5 సంవత్సరానికి మీకు 6 కోట్లు ఫండ్ వస్తుంది. 6 కోట్ల ఫండ్ ఏం చేశారు? 6 సంవత్సరాలు బట్టి దాచి ఎలక్షన్ దగ్గర చేద్దామని ప్లాన్ చేశారా? మొత్తం అంతా కూడా ఇప్పుడు చేస్తారా? జనాలు ఇబ్బంది పెడతారా? ఏమండి మీరు చేసే పనులు అన్నీ కూడా జనాలు తెలుస్తున్నాయి, కనబడుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని సాగనంపడానికి, మీ వైసీపీ ప్రభుత్వం సాగనంపడానికి రెడీగా ఉన్నారు. మీరు ఏం కంగారు పడక్కర్లేదు. సిద్ధం సిద్ధం అన్నారు కదా, ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజెంట్ మీరు అందరూ కూడా అదే పరిస్థితి. ఎక్కడా కూడా మీకు 20 ఎమ్మెల్యే సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. అందరూ ప్రతి ఒక్కరు కింద నుంచి పై దాకా కూడా అదే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి భరత్ గారు అర్థం చేసుకోండి, మీరు వెళ్ళిపోవడానికి రెడీగా ఉండండి. మీ జగన్ గారు కూడా డైరెక్ట్గా ఎక్కడో దిక్కునికి కోట్లు కోట్లు పంపించేసుకుని దేశం పారిపోవడానికి రెడీగా ఉన్నారు. మీరు మళ్ళీ ఏదంటే ఎక్కడో జైలుకి, తిహార్ జైలుకి వెళ్ళిపోతారో మీరు అర్థం చేసుకోండి. దయచేసి మీ రాష్ట్ర ప్రజలకు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీరు ఎన్డీఏ కూటమిని నెగ్గించి మన చంద్రబాబు నాయుడు గారిని లేదా పవన్ కళ్యాణ్ గారిని గద్దెక్కిస్తారని నేను కోరుకుంటున్నాను. జై జనసేన.
ఈ రోజుతో ఐదో రోజు రెండో డివిజన్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పురంధరేశ్వరి గారికి సైకిల్ గుర్తు, కమలం గుర్తుల మీద ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతూ ఐదో రోజు రెండో డివిజన్లో ప్రచారం చేయడం జరుగుతుంది. జనసేన నగర అధ్యక్షులు వై శ్రీని గారి ఆధ్వర్యంలో ఐదో రోజు ఈ రోజు ప్రసారం ఐదో రోజు చేరుకుంది. ప్రతి ఇంటికి వెళ్ళిన ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకాలు తెలియజేస్తుంటే ప్రజలందరూ కూడా మాకు ఈ పథకాలతో పని లేదండి, ముందు ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే మా లక్ష్యం అన్నట్టుగా ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇంతకుముందు రాజకీయ పార్టీలు ఎలక్షన్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూసారు, ఇప్పుడు జనం ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని ఎదురు చూస్తున్నారు. ఇంకా చాలా టైం ఉందన్నట్టుగా జనం కూడా బాధపడుతున్నారు. ఇంకా ఎలక్షన్ ఎక్కువ రోజులు ఉందన్నట్టుగా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఈ యొక్క సైకో ప్రభుత్వాన్ని గద్దె దించేసి మనశ్శాంతిగా బ్రతకాలని ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. ప్రజల భారీ మెజార్టీతో రాజమండ్రిలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు 70,000 నుంచి 80,000 మధ్య మెజార్టీతో గెలుస్తారని మేమందరం విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు.
జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఆదిరెడ్డి వాసు గారికి ఎక్కడికి వెళ్ళినా సరే జనం బ్రహ్మరథం పడుతున్నారు. ఈ ప్రభుత్వం దిగిపోవడం ఖాయం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ప్రభుత్వం ఏర్పాటు చేయడం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గుర్తుగా మన ఓట్లు, కమలం గుర్తుగా మన ఓట్లు. జై జనసేన, జై జనసేన.
అంటే 4000 అవుతుంది పెన్షన్ మీకు జూన్ నెల నుంచి.
జై జై జనసేన. రాజమండ్రి సిటీ అభ్యర్థి టీడీపీ అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గారిని, అలాగే బీజేపీ అభ్యర్థి ఎంపీ పురంధేశ్వరి దగ్గుబాటి పురంధేశ్వరిని అభ్యర్థిస్తూ, అలాగే మా రాజమండ్రి అధ్యక్షులు వైసీని గారు, జనసేన అధ్యక్షులు వైసీని గారి ఆధ్వర్యంలో మా రెండో వార్డులో పర్యటన గత 4 రోజులుగా జరుగుతుంది. మంచి స్పందన అయితే వస్తుందండి. అలాగే ఆయనకి ఆదిరెడ్డి వాసు గారికి భారీ మెజార్టీ ఇవ్వాలన్న దానికి మేము తిరుగుతుంది కూడా ఓట్ల కోసం కాకుండా భారీ మెజార్టీ ఇవ్వాలన్న దానికి తిరుగుతున్నాం. మంచి స్పందన అయితే ప్రతి దానికి మంగళహారతులు పలికి దండలేసి నీరాజనాలు పలుకుతున్నారు. అలాగే ఏంటంటే ప్రతి పన్ను మీద కూడా ఇంటి పన్ను అవును, చెత్త పన్ను అవును, ఇలాగ నిత్యావసర సరుకుల మీద కూడా ఈ వైసీపీ పార్టీ చాలా దారుణమైన కక్ష రాజకీయాలు చేస్తుంది. అలాగే అదేవిధంగా మేము తిరిగి తిరిగి మంచి స్పందన కనిపిస్తుంది. మేము ఎలాగొస్తామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా మంచి స్పందనే కనిపిస్తుంది. అందులో ఎటు ఏమాత్రం తిరిగి లేకుండా భారీ మెజార్టీతో రాజమండ్రి ఎంపీ అభ్యర్థి కానీ, ఆదిరెడ్డి శ్రీనివాసరావు ఎమ్మెల్యే అభ్యర్థి కానీ భారీ మెజార్టీతో గెలుస్తారండి. ఈ రెండు వార్డు నుంచి మాట్లాడుతున్నాం. జై జనసేన, జై జై జనసేన. స్థానిక నారాయణపురం రెండో వార్డులో మనం ఉన్నాం. ఈరోజు ఇంటింటికి ప్రచారం కింద బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే సరే పథకంతో ఈరోజు జనసేన పార్టీ తరఫున మన నగర అధ్యక్షులైనటువంటి వైసీని గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా విశేషమైనటువంటి స్పందనతో మాకు ఎదురొచ్చి మేమందరం కూడా ఒకే మాట మీద ఉన్నామండి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, నరేంద్ర మోదీ గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయానికి మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. మేము కూడా మార్పు కోరుకుంటున్నాం. ఎందుకంటే మా పిల్లల భవిష్యత్తు ఏమి అఘోరమైన గోచరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా సరే మాఫియా. ఈ మధ్యన చూశారు కదా, విశాఖపట్నంలో ఒక కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్ ఎవరిదనంటే మన వైవి సుబ్బారెడ్డి గారు తాలూకు అని చెప్తున్నారు. ఎంత దారుణంగా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ ఒక మాఫియా డాన్ కింద తయారు చేస్తారు. ఆయన ఈ రాష్ట్రాన్ని ఏదో అభివృద్ధి చేస్తారని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్మారు.
మమ్మ ఒకసారి అవకాశం ఉండి, ఒకసారి అవకాశం ఉండి అంటే ఆయనకి అవకాశం ఇస్తే ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్ అంతటిని కూడా ఒక మాఫియా కింద తయారు చేసి అండర్ డౌన్ చేసి గంజాయి విపరీతంగా సప్లై చేయడం చేస్తున్నారు. దానివల్ల చదువుకున్న విద్యార్థులందరూ కూడా పెడదోవ పడుతున్నారని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు మా దగ్గర మొత్తుకుంటుంటే మేము చాలా బాధపడ్డాం. మీలాంటి వాళ్ళు వచ్చి ముందుకు రావాలమ్మా, మీలాంటి వాళ్ళు వచ్చి మాకు సమాధానం చెప్పాలమ్మా, మీలాంటి వాళ్ళందరూ రావడం వల్ల చాలామంది వీడియో చూస్తారు, ఆ వీడియో చూడడం వల్ల మాకు కూడా బలం చేకూరుతుంది అని చెప్పడం జరిగింది. కావున ప్రతి ఒక్కరికి కూడా మార్పు కోరుకుంటున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు మార్చాలని చూస్తున్నారు. ఈ ఏదైతే అధికార పార్టీ ఉందో అధికార పార్టీని దింపాలని చూస్తున్నారు. త్వరలోనే మనందరం కూడా మంచి రోజులు చూస్తామని చెప్పేసి, మంచి భవిష్యత్తు మన పిల్లలకి ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాను. అలాగే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి వన్ వే న్యూస్.